దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయములో మీ యొక్క ప్రతి ఒక్క అవసరమును కూడా ఆయన తీరుస్తాడట. అయితే ఎలా తీరుస్తాడట అంటే తన ఐశ్వర్యము చొప్పున, దేవుడి దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యము, దేవుడి దగ్గర ఉన్నటువంటి ధననిధి ద్వారా, దేవుని దగ్గర ఉన్నటువంటి సమృద్ధితో మీకు ఏది కావాలని మీరు అడుగుతారో అది ఆయన మీకు ఇస్తాను అని చెప్పేసి అంటున్నాడు. మీకు ఏ అవసరత ఉందో దేవుని బిడ్డలారా, జ్ఞానం కొదవగా ఉందా, జ్ఞాపక శక్తి కావాలా, చదువులో చక్కగా చదువుకోలేకపోతూ ఉన్నారా, జాబ్ సరిగ్గా చేయలేకపోతున్నారా, జాబ్ కావాలా, ఆర్థిక పరిస్థితి ఆందోళనగా ఉందా, అప్పుల బాధలో ఉన్నారా, అనారోగ్య పరిస్థితిలో ఉన్నారా, ఎన్ని విధాలుగా ఎన్ని అవసరాలు ఉన్నాయో మీకు, ఏది మీకు కావాలో, ఏది మీకు అవసరమో దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని యొక్క ఆ ఆ యొక్క సన్నిధిలో నుండి, దేవుని యొక్క ఐశ్వర్యములో నుండి, సమృద్ధిలో నుండి మీకు ఏది కావాలో మీరు అడిగినట్లయితే ఆయన మీ ప్రతి అవసరమును తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఒక మాట దేవుడు ఒక వాక్యంలో సెలవిస్తా ఉంది కదా, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష అయినను మీ నోట రానియకుడి. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు మొరపెడుతూ ఉన్నప్పుడు దేవుడు మీ మొరని ఆలకిస్తూ ఉన్నాడు. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మీ మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకండి. దేవుని దగ్గర దేవుని అడిగేటప్పుడు ఇష్టానుసారంగా ఇస్తావా ఇయ్యవా, అవిశ్వాసము కలిగి దేవుని బిడ్డల నమ్మకం లేకుండా ఏదో ఒకటి నువ్వు ఇచ్చినప్పుడు నేను నీకు ఇట్లా ఇస్తాను అని చెప్పేసి అనడం, నువ్వు ఇచ్చి చూడు ప్రభువా ఫస్ట్ నేను నిన్ను నమ్ముకుంటాను అనడము, అలాంటి మాటలు దుర్భాషలు మీరు మాట్లాడకండి. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా నాకు ఇవ్వడం లేదు, ఏంటి ప్రభా ఇదేంటి మా పరిస్థితి అనే మాటలు రానియకండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. తన ఐశ్వర్యము చొప్పున, తన ధననిధిలో నుండి, తన సమృద్ధిలో నుండి క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తానంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అది పొందుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు సిద్ధముగా ఉన్నట్లయితే నీకు మేలు కలుగునట్లుగా అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలు మాత్రమే ఆయన దగ్గర మీరు మాట్లాడాలి.
క్షేమాభివృద్ధికరమైనటువంటి స్థితిని జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో జరగడానికి అలాంటి వచనములు మాత్రం మీరు అక్కడ ఆయన సన్నిధానంలో ఉపయోగించాలి, మొర్రపెట్టాలి, అడగాలి దేవుని బిడ్డలారా. అంతేకాని ప్రార్థన చేస్తున్నామని ఇష్టం వచ్చినట్టుగా ఆయన దగ్గర మీరు దుర్భాష మాట్లాడకూడదు. ఇతరుల దగ్గర కూడా నీ దేవుని గురించి ఇన్ని రోజులైంది మేము దేవుని నమ్ముకొని మాకేం లాభం ఉంది, మాకేం జరిగింది అనే మాటలు కూడా మీరు రానివ్వకండి. ఈరోజు దేవుడు మీ పక్షమున మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ ప్రతి అవసరమును ఆయన తీరుస్తాడంట దేవుని బిడ్డలారా. వీలైతే పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండురి. నీ కుటుంబానికి ఎవరైనా వచ్చారా, శ్రద్ధగా ప్రేమ కలిగి కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి, వీలైతే ఆహారం పెట్టండి, వీలైతే మీ దగ్గర ఉన్న వస్త్రములు వారికి లేకుండా ఉన్నట్లయితే వారికి మీరు అనుగ్రహింపదయచేయండి దేవుని బిడ్డలారా. అలా మీరు వారికి సహాయం చేసినప్పుడు దేవుడు మీ యొక్క అవసరములు తీర్చుతాడు. నీ దగ్గర సమృద్ధి ఉండి లేమిలో ఉన్నవారు మీ యొద్దకి వచ్చినప్పుడు మీ సమృద్ధిలో నుండి వారికి మీరు మేలు చేసినట్లయితే, వారి యొక్క అవసరములు మీరు తీర్చినట్లయితే, నీ దేవుడు తన ఐశ్వర్యము చొప్పున నీ అవసరమును కూడా తీరుస్తాడు దేవుని బిడ్డలారా. మనుషుల యొక్క సహాయము కొంత మట్టుకే ఉంటది, కానీ దేవుడిచ్చే సహాయము మాత్రము మీరు మరణించేంత వరకు కూడా అది ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుని యొద్ద నుండి మీరు మీ కుటుంబము కూడా ప్రతి అవసరమును తీర్చబడి ఆయనకు మహిమకరంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధముగా మీరు మీ కుటుంబము ఉండులాగున దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.